హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో ప్లెయిన్ బిర్యానీ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. పొడి పొడిలాడుతూ ప్రెషర్ కుక్కర్లో మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టేటప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. అలాగే ఇంట్లో ఉండే వాళ్ళకి లంచ్కైనా నైట్ డిన్నర్కైనా సరే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ అనేది నోటిఫికేషన్ రూపంలో వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా ప్లెయిన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో సింపుల్ అండ్ క్విక్గా చూసేద్దాం. ముందుగా మనమైతే బియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని అయితే యూస్ చేస్తున్నాను. మీరు నార్మల్ రైస్నైనా యూస్ చేసేసుకోవచ్చు, పర్లేదు. కానీ సేమ్ ప్రాసెస్ ఫాలో అయిపోతే మనకి పర్ఫెక్ట్ రెసిపీ అనేది వచ్చేస్తుంది. నేను ఇక్కడ గ్లాస్ వరకు రైస్ని తీసేసుకున్నాను. అందులోకి నిండుగా వాటర్ పోసేసి 10 to 20 minutes అయితే సోక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి పక్కన పెట్టేసేయండి నానబెట్టేసుకొని. మీరు ఏ కుక్కర్ అయితే అనుకుంటున్నారో అదే కుక్కర్ని తీసేసుకొని ఇంకా మనం తాలింపు వేసేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక హోల్ గరం మసాలా ఉంటాయి కదా, బిర్యానీ స్పైసెస్, అవైతే వేసేసుకోవాలి. సోంపు, షాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు ఒక 4, అనాస పువ్వు ఒకటి వేసుకున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోండి. అలాగే ఒక పెద్ద ఆనియన్ ఒకటి స్లైసెస్ కింద కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ మొత్తం కూడా ఫ్రై అవనివ్వాలి. మనకి ఆనియన్ అనేది ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ అనేది ఉంటుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే వేగంగా ఫ్రై అవుతాయి ఆనియన్స్ అనేవి. అలాగే మీ స్పైసెస్ తగ్గట్టు పచ్చిమిర్చి, టమాటా ఒక చిన్న పీస్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి మనకి వేగంగానే ఫ్రై అయిపోతాయి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసేసుకోవాలి. చూసారా, మొత్తం కూడా ఫ్రై అయిపోయింది. మనకి ఇలా అయితే ఫ్రై అయిపోవాలి. మనం ముందుగా సోక్ చేసుకున్న బియ్యాన్ని అయితే వేసేసేయాలి. మొత్తం కూడా వేసేసేయండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని వీటి మొత్తాన్ని మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఒక 2 or 3 minutes అయితే మొత్తం కూడా మగ్గనిచ్చుకోవాలి. బియ్యం కొంచెం డ్రైగా ఉండేటప్పుడు మనం వాటర్ వేసుకుంటే బాగా కుక్ అవుతుంది. అలాగే మీ రుచికి తగ్గట్టు ఉప్పునైతే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను రాళ్ళు ఉప్పుని వేస్తున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మేము ఏ గ్లాస్తో అయితే కొలత పెట్టేసుకున్నామో ఇక్కడ ఒక గ్లాస్ వరకు అయితే రైస్ తీసేసుకున్నాను కదా. ఒక గ్లాస్ రైస్కి అయితే మనం గ్లాస్ పావు వరకు అయితే వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. అదే నార్మల్ రైస్కి అయితే మాత్రం ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇక్కడ బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ వేసేసుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్లు లేదా ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. మనకి హై ఫ్లేమ్లో అయితే ఒక విజిల్ సరిపోతుంది, మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ సరిపోతుంది. హై ఫ్లేమ్లో ఒక విజిల్స్ పెట్టి చూపిస్తున్నాను. కుక్కర్ మూత అనేది వేడిగా ఉండేటప్పుడు తీస్తే విజిల్ అనేవి పైకి ఎత్తేసి తీసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. లేదంటే పేలవటం జరుగుతుంటే కొంచెం జాగ్రత్తగా తీసేసుకోండి. సో ఇక్కడ మనకి అయితే రైసు కంప్లీట్గా ఉడికిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, గలగలలాడుతూ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనం దీనికి రైతా లేదా చికెన్, మటన్, ఫ్రాన్స్ దేనికైనా సరే కాంబినేషన్గా తీసేసుకోవచ్చు. అడుగు కూడా ఏమీ అంటలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇంట్లోని. మీరు ఎవరైనా ట్రై చేసినట్లయితే మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇక్కడైతే కాంబినేషన్గా ఫ్రాన్స్ కర్రీతో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చికెను, మటను దేనికైనా సరే గ్రేవీ కర్రీస్కి అయితే ఈ బగారా రైస్ అయితే కాంబినేషన్ అదిరిపోతుంది. ఈ వీడియో అనేది మీకు అర్థమైంది, నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఇంకొంతమందికి అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీరు ట్రై చేసినట్లయితే మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో అయితే చాలా కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్అవుట్ చేసేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన భానుస్ వరల్డ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. Thanks for watching.